పరిటాల రవీంద్ర ఉమ్మడి ఏపీ చరిత్రలో ఎప్పుడూ ఎవరూ మరిచిపోలేని పేరు. ఓ సాధారణ వ్యక్తిగా మొదలైన ఆయన ప్రయాణం క్రమంగా రాష్ట్ర రాజకీయాల్లో కీలక స్థానానికి చేరుకుంది. తనకున్న నేపథ్యం, సామాజిక, ఆర్థిక వనరుల బలాన్ని రాజకీయాలకు అనుకూలంగా మార్చుకుని పవర్ POLITICS నడిపిన నాయకుడు. ఫ్యాక్షనిజానికి మారుపేరుగా, ఆధిపత్యానికి అన్నీ తానై RAYALASEEMA రాజకీయాలను ప్రభావితం చేసిన కీలక వ్యక్తి. ఉమ్మడి ఏపీలో, ప్రత్యేకంగా RAYALASEEMA ప్రాంతంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకుని అటు బెంగళూరు, ఇటు హైదరాబాదు సహా కీలక నగరాలలో ఏకకాలంలో తన ఆధిపత్యాన్ని నడిపారు. అలాంటి శక్తివంతమైన పరిటాల రవీంద్ర హత్యతో ఏర్పడ్డ రక్తపు మరకలు ఎప్పటికీ RAYALASEEMA లో చెరిగిపోవు. పరిటాల రవీంద్రను హత్య చేసింది ఎవరు అంటే చాలామంది మొద్దుసీను అని ఠక్కున చెప్పేస్తుంటారు. కానీ జూలకంటి శ్రీనివాసరెడ్డి అలియాస్ మొద్దుసీనుకు పరిటాలను చంపేంత ధైర్యం ఉందా? నిజంగా మొద్దుసీను సారథ్యంలోనే పరిటాలను అంతమొందించారా? ఈ ప్రశ్నలకు పరిటాల రవీంద్ర సామ్రాజ్యం, మొద్దుసీను స్వభావం తెలిసిన వాళ్లందరూ కాదనే సమాధానమిస్తారు. వారికి ఈ హత్య ఇప్పటికీ మిస్టరీనే అంటుంటారు. నిత్యం ఇరవై మంది గన్మెన్లతో తనకు పట్టున్న ప్రాంతంలో ఓ చిన్న సంఘటన అయినా నిమిషాల్లోనే పసిగట్టే అనుయాయుల మధ్య పరిటాల రవిని సొంత ఊరి పరిసరాల్లో దాడి చేసి చంపడం దాదాపు అసాధ్యం. కనీసం పరిటాల రవి రాజకీయ ప్రస్థానాన్ని ప్రశ్నించే స్థాయి సైతం అక్కడ ఎవరికీ ఉండేది కాదు. ఒకవేళ బడాస్థాయి పెద్దలే రంగంలోకి దిగినా సొంతగడ్డపై పరిటాలను హత్య చేయడం సాధ్యం కాని పనంటారు పరిటాల రవి గురించి తెలిసిన సన్నిహితులు. జూలకంటి శ్రీనివాసరెడ్డి అలియాస్ మొద్దుసీను కుటుంబరీత్యా విద్యావంతుల కుటుంబం. అతనికున్న వ్యసనాలే ఒక నేర చరిత్రుడుగా మార్చాయి. ఇతను చేసిన తొలిహత్య కేసును పరిశోధించిన పోలీసు అధికారులు చెప్పిన వివరాల ప్రకారం మొద్దుసీను స్వతహాగా రౌడీయిజం చేసేంత ధైర్యం, సామర్థ్యం ఉన్న వ్యక్తి కాదని, ఎప్పుడూ చుట్టూ నలుగురు బలగం లేనిదే ముందు కదలని వ్యక్తి అని. మద్దెల చెరువు సూర్యనారాయణరెడ్డి అలియాస్ సూరి వంటి కరుడుగట్టిన నేరస్తులు పరిటాల రవిని హత్య చేసేందుకు హైదరాబాద్, అనంతపురం, బెంగళూరు వంటి ప్రాంతాల్లో విఫల యత్నాలు చేశారు. ప్రత్యర్థులు చేసిన బాంబు దాడుల్లోనూ పరిటాల రవి త్రుటిలో తప్పించుకున్నారు. తన తండ్రి జీవిత కథను ఆధారంగా మోహన్ బాబు హీరోగా నటించిన SRIRAMULAYYA సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం నాడు పరిటాల రవీంద్రను హత్య చేసేందుకు CARBOMB దాడి చేశారు. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోగా పరిటాల రవి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి ఆనాటి రక్తపు ఛాయలు ఇంకా గుర్తే ఉన్నాయి. బహిరంగంగా అంతటి భారీ ప్రయత్నాలే విఫలయత్నాలుగా మారి పరిటాల రవీంద్ర హత్య అనితర సాధ్యమని ప్రత్యర్థులు సైతం నిరుత్సాహపడ్డారు. అలాంటి వ్యక్తిని హత్య చేయాలని అతిపెద్ద పథకాన్ని మొద్దుసీను అమలుపరిచాడంటే నమ్మశక్యంగా లేదంటారు వారి ఇరువురు గురించి తెలిసినవారు.
ఒక్క అనంతపురమే కాకుండా RAYALASEEMA అంతటా అశేష ప్రజాబలాన్ని సమకూర్చుకున్న పరిటాల రవిపై స్థానిక ప్రత్యర్థులే కాదు, రాష్ట్ర రాజకీయాలను శాసించే పెద్దలు సైతం దృష్టి సారించారు. ముఖ్యంగా RAYALASEEMA ప్రాంతంలో వేల కోట్ల సంపాదనకు ఆసరాగా ఉన్న OBULAPURAM ఐరన్ గనుల మాఫియాకు పరిటాల రవి కంటిమీద కునుకు లేకుండా చేశారు. నిత్యం వారి అక్రమాలకు, అన్యాయాలకు అడ్డువస్తూ వేల కోట్ల చీకటి సామ్రాజ్యానికి అడ్డుగా నిలిచారు. అందుకే వారే ప్రధాన భాగస్వాములుగా స్థానిక, రాష్ట్రస్థాయి రాజకీయ వైరులు అంతా ఒక్కతాటిపైకి వచ్చి పరిటాల రవి అడ్డు తొలగించుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. కానీ ఎలా? పరిటాలను ఎలా అంతమొందించాలి? ఈ హత్య కుట్రను ఎవరు అమలుపరచాలి? ఈ ప్రశ్నలకు వారికెదురైన సమాధానం పరిటాలకు గట్టిపట్టున్న వెంకటాపురం పరిసర ప్రాంతాల్లో అతని ప్రాణాలు తీయడం ఎవరితరం కాని పని. మరైతే పరిటాలను హత్య చేసేందుకు ఏం చేయాలి? దీనికి సమాధానమే అంతర్జాతీయ స్థాయికి ఈ కుట్రను తీసుకువెళ్ళింది. ఏ రకంగానైనా పరిటాల అడ్డు తొలగించుకోవాలని ఆయుధ వినియోగంలో ఆరితేరిన మలేషియన్ షూటర్లను సంప్రదించారు. అవును, పరిటాలను హత్య చేసింది మలేషియా షూటర్లే అని ఖచ్చితంగా చెబుతుంటారు ఈ కేసును చాలా దగ్గర నుంచి పరిశీలించిన కొంతమంది పరిటాల సన్నిహితులు. తెలుగు రాష్ట్రాల్లో పవర్ఫుల్ వ్యక్తిగా ఉన్న పరిటాల రవీంద్రను హత్య చేసేందుకు అంతర్జాతీయ స్థాయిలో పెద్ద కుట్రే నడిపారన్నది ఈ కేసు గురించి వాస్తవాలు తెలిసిన కొద్దిమంది చెప్పే మాట. ఈ హత్య కోసం ఏకంగా ఐదు వందల కోట్లతో అంతర్జాతీయంగా పేరు పొందిన షూటర్లను రప్పించారన్నది విశ్వసనీయ వర్గాల బోగట్టా. కేవలం మద్దెల చెరువు సూరికి పరిటాల రవితో ఉన్న వైరాన్ని బయటకు చూపించినా OBULAPURAM ఐరన్ గనుల మాఫియానే ఈ కుట్రలో ప్రధాన భాగస్వామి అని కొద్దిమంది సాక్షులు చెబుతున్న అసలు విషయం. పరిటాల రవి, మద్దెల చెరువు సూరి, మొద్దుసీను ఘటనల ఆధారంగా ఎందరో సినిమా దర్శకులు కమర్షియల్గా పరిటాల ఎపిసోడ్ను డబ్బులు సంపాదించుకునేందుకు వినియోగించుకున్నారే కానీ వాస్తవాలను చూపడంలో విఫలం చెందారు. ప్రభుత్వాలు సైతం పరిటాల హత్యపై ఎన్నో అనుమానాలు ఉన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి విచారణ జరపడం లేదు. మొత్తంగా పరిటాల రవి హత్యకు మలేషియా షూటర్లను కుదుర్చుకుని అంతర్జాతీయ స్థాయిలో ఈ హత్యకు కుట్ర పన్నారన్నది అజ్ఞాత పరిశోధనల సారాంశం.